Hi friends, welcome to my channel. రీసెంట్గా పెట్టిన జీడిఎస్ రిజల్ట్స్ అనేవి వచ్చేసాయి. ఆంధ్రప్రదేశ్ సర్కిల్ రిజల్ట్స్ రిలీజ్ అయ్యాయి. చూడండి, ఇక్కడ సెలెక్టెడ్ మెంబర్ నేమ్ ఇవ్వలేదు, కానీ మొత్తం డీటెయిల్స్ ఇచ్చారు. మ్యాక్సిమం అందరికీ టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళకే వచ్చాయి. ఇంకా ఫర్దర్గా వాళ్ళకి మెసేజ్లు వెళ్తాయి, ఇట్లా సెలెక్ట్ అయ్యారు అని చెప్పి. తర్వాత కాల్ లెటర్స్ వెళ్తాయి. దీనికి ఏమేమి తీసుకెళ్ళాలి, సర్టిఫికేట్స్ అనేవి కూడా చెప్తాను. వాళ్ళు సర్టెన్ డివిజన్కి రమ్మన్నప్పుడు మనం టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో ఒరిజినలను రిజర్వేషన్ కింద పెట్టుకున్న వాళ్ళు ఉంటారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు. వాళ్ళు caste certificate original, computer knowledge ఉంటే అది కూడా ఒరిజినల్ తీసుకొని వెళ్ళండి. ఈ మూడు తీసుకొని వెళ్ళకపోతే రిజెక్ట్ చేస్తారు. Thanks for watching.